నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ ఆ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి ఆ రాహువు మీ ఇంతవరకు రాహు మీన రాశిలో ఉన్నాడు. అంటే మే నెల ఒకటవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ పద్దెనిమిదవ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆ ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు ఆ విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి danassu రాశి. ఈ danassu రాశిలో రాహు ఐదో స్థానంలోను, కేతు పదో పదకొండో స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే వీటి యొక్క ప్రభావము విద్యార్థులకు మీ యొక్క విద్య మీద విశేషమైన విజయాలు కలిగేటట్టుగాను, మీరు ఏ రంగంలోకి వెళ్ళినా సక్సెస్ అయ్యేటట్టుగాను విద్యార్థులకు మంచి సమయం అని చెప్పొచ్చు. మీరు ఏ ప్రణాళికలు వేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే అదనపు బాధ్యతలు మీ మీద పడ్డము, మరికొంతమందికి చిరకాలంగా వేచి చూస్తూ ఉన్న మీ ప్రాజెక్టులు ఏమైనా ఉంటే కనుక, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టయినా, లేదా విదేశాలు వెళ్ళడానికి ఏదైనా ప్రణాళికలు వేసుకున్నట్టయితే కనుక మీరు ఫ్యూచర్ ప్లాన్స్ ఏవైతే అనుకున్నారో అవి సక్సెస్ అయ్యేందుకు ఈ సమయం చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అంటే సంతానం ఉన్న వారికి వారి పట్ల, వారి సంతానం పట్ల ఇబ్బందులు కలగడము, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అవ్వకుండా మాట మాటికి ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తుంది. కాబట్టి ఈ రాహుకేతు సమయాలు దాటిపోయిన తరువాత సంతానం కోసం ప్రయత్నం చేసుకోండి. అయితే ధనపరంగా చూసినట్టయితే కనుక లాభదాయకమైన సమయము వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, ఇలా ప్రతి రంగంలోనూ చూసినట్టయితే ధనపరంగా చాలా భేషుగ్గా ఉండబోతోంది. మీరు ధనపరంగా ఏ ప్రయత్నాలు చేసినా వీళ్ళిద్దరూ సక్సెస్ ని ఇవ్వబోతున్నారు. అయితే మీకు ఆరోగ్యపరంగా చూసినట్టయితే మాత్రము అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా గోచరిస్తోంది. అంటే జీర్ణ సంబంధించి, ఆ లివర్కి సంబంధించి, ఆ కాన్స్టిపేషన్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించి, అలర్జీలకు సంబంధించి చాలా ఎక్కువగా తీవ్రమైన అనారోగ్యాలు గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న సూచన, ఎవరికైతే ఇలా ముందు నుంచి అనారోగ్య సూచనలు ఉన్నాయో వారు డాక్టర్ పర్యవేక్షణ చేసుకోండి. లేదా ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకున్న వాళ్ళు ధన్వంతరి మంత్రాన్ని తప్పనిసరిగా ప్రత్యేకంగా చదువుకోండి. అయితే దీంతో పాటు గణేష పూజ అంటే ఎవరికైనా వ్యాపారంలో నష్టాలు వస్తున్నా లేదా అడ్డంకులు ఉన్నా ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే కనుక గృహ నిర్మాణం కావచ్చు లేదా వ్యాపారం గురించి కావచ్చు, దేనికైనా సరే మీకు ఒక పని ఆగిపోయింది అని అనుకున్నప్పుడు గణేష పూజ చేసి కేతువు యొక్క బీజ మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ముందుకెళ్లే అవకాశం కనబడుతుంది. అయితే విద్యార్థులకు మాత్రము దాన ధర్మాల్లోకి వచ్చేటప్పటికీ విద్యార్థులకు, పేద విద్యార్థులకు పుస్తకాలను ఒకళ్ళిద్దరికి మీ యథాశక్తి ఒకళ్ళిద్దరికి కనుక మొత్తం పుస్తకాలన్నీ కనుక ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్ గా అంటే చెప్పదగినది ఏంటంటే కనుక ఆ బుద్ధికి అంటే మీరు ఏదైనా ఆలోచన చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు, ఇది అందరికీ చెప్పదగినది. ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్క రంగంలో వాళ్ళకి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలన్నా, ఒక ఆలోచన చెయ్యాలన్నా ఒకంత ఆలోచించండి. ఒక నిమిషం పాటు ఆలోచించి లేదా మీ శ్రేయోభిలాషులకి చెప్పి కనుక చేసినట్టయితే అది ఫెయిల్ అవ్వకుండాను, లేదా అంటే ఆగిపోకుండాను, లేదంటే నష్టపోకుండా ఉండేందుకు తోడ్పడుతుంది. కాబట్టి సలహా తీసుకుని మాత్రం ముందుకెళ్ళండి. ఆ పర్వాలేదు నేను చేసేస్తాను అని అనుకుంటే కనుక ఆ ఫలితాలు మనమే అనుభవించాలి. కాబట్టి సానుకూలమైన ఫలితాల కోసము సలహాలు తీసుకోండి. నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే ఆ వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా ఆ పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే ఆ సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఆ ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, ఆ సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, ఆ విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, వాతా ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ స ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఆ ఇప్పుడు ఈ సంచారంలో ఆ ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునే దానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.